కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పదేళ్ళ నుంచి శ్రీనివాస్ గౌడ్కు భయపడి ఒక్క కాంగ్రెస్ లీడర్ కానీ నాయకులు కానీ రాని టైంలో ఆఫీస్ ఓపెన్ చేసి ఊడ్చి తూడ్చి చేసిన బండి మల్లేష్ మీద కేసు పెట్టిందంటే మా బీసీ బిడ్డ యాదవ్ మల్లేష్ యాదవ్. అందుకొరకు మేము బీసీ సంఘాలకు వెళ్ళి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, పోరాటం పోరాటం చేస్తాం. ఈ పాలమూరులో నిగురం నిప్పులా ఉంది రెడ్డి బీసీ ఫీలింగ్. ఎందుకు వస్తుంది అంటే బీసీలు అనగదొక్కదానికి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఉన్న ఓసీలు. ఇలా శ్రీనివాస్ గౌడ్తో కొట్లాడే ధైర్యం ఏ ఒక్క ఓసీకి లేదు. కొట్లాడే ఎవరంటే నమ్మదలమని మాట్లాడతాం, కానీ బీసీలను తొక్కే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు. అసలు బీసీలకు కూడా నామినేట్ పోస్టులు నిజమైన కార్యం చేయాలని నేను అప్పటికెళ్ళి కోరుకుంటున్నా, ఇప్పుడు కోరుకుంటున్నా. మీరు ఎవడో వచ్చిన వానికి ఇస్తామంటే కాదు. నిన్న మన్నెంకొండ కమిటీ వేశారండి, దాంట్లో కూడా ఏం చేసినారు, పనికి వాళ్ళ కోళ్ళకి వేసినారు మొత్తం. నిన్న టీఆర్ దగ్గర వచ్చిన కోళ్ళు నలుగురికి వేసినారు, హైదరాబాద్ నలుగురు ముగ్గురికి వేసినారు. కోడూరు గ్రామంలో మా ముదిరాలు ఎక్కువ బీసీలు, ప్రతి సందర్భం ఒక్కరిని కూడా వేయలేరు. ఎందుకు వేయలేరండి? అవగాహన లేని కోళ్ళకి ఇచ్చిండ్రు ఆడ. అందుకొరకు దీని అన్ని విషయాల గురించి రాత్రికి నేను ఎమ్మెల్యే గారితో క్యాంపులో కూర్చొని మాట్లాడతానండి. రాత్రి నా బిజీ ఉన్నాను కలవలేకపోయారు. బండి మళ్ళీ కేసు కూడా మాట్లాడతాము. ఎమ్మెల్యే గారికి ఇక్కడ పరిస్థితులు ఏంటో తెలియదు. ఏం తెలియదు అంటే ఆ రోజు కొట్లాడినప్పుడు ఉన్న వాళ్ళలో ఎవరు కూడా ఆయన పక్కన లేరు. అంత బ్రోకర్ గాళ్ళు, ప్యాక్ ప్లేయర్ గాళ్ళు, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా గాళ్ళే ఉంటారు వెంబడి. ఒక్కరు కూడా పారిపోయిన కొడుకులు, అంటే శ్రీనివాస్ కొడుకు భయపడి ఊరు పెట్టి పారిపోయిన కొడుకులు ఉన్నారు. కాబట్టి ఇవి జరుగుతున్నాయి. అందుకొరకు ఎమ్మెల్యే గారికి ఏ విషయాలు తెలియదు కాబట్టి ఆయన వాళ్ళు చెప్పేది కరెక్ట్ అనుకుంటున్నాడు. అది ఎమ్మెల్యే గారికి కూడా చాలా చెడు చెడు పేరు వస్తుంది. కాబట్టి మేము అతి త్వరలో ఈరోజు రాత్రికే ఆయన దగ్గర కలిసి ఈ విషయాల గురించి మొత్తం కూడా మేము కూలంకషంగా మాట్లాడతాము. ఇప్పుడు వాడు ఎవడైతే పాషాగాడైతే కంప్లైంట్ చేసిండో వాడిని ఆ రోజు మేము పోతుంది, మా ఎన్పి వెంకట ఉన్నందుకే ఎనిమిది మంది కొట్టలేవాడు, కొట్టడానికి పోయిండు ఆ రోజు. మేము కారుకుని పోయే వరకు వాడు పారిపోయిండు ఆ రోజు ఎలక్షన్ ముంగల. అట్లా వాడెంత మన బతికెంత, ప్యాకెట్ పేరు కొట్లు అంతా కంప్లైంట్ చేస్తామంటే ఎట్లు కూడా మేము పెద్ద పెద్ద కేలు ఇరవై కేలు అయినప్పుడే పట్టించుకోలేదు. మీరు బూట్లు నాకినా కూడా శ్రీనివాస్ గౌడ్కు ఇవాళ ఏదో వచ్చి టీఆర్లో అంతా కలుస్తామంటే ఒక టీఆర్లో ఎవరైతే కలిసిండో వాళ్ళకి ఎవరిని టికెట్ ఇస్తే మాత్రం ఉవ్వెత్తిన ఉద్యమం ఇంతకు పది రేట్ల ఉద్యమం పెరుగుతుంది. నిజమైన కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళకి టికెట్ ఇవ్వండి, బీసీలకి ఇవ్వండి ఎక్కువ మటుకు. ఎందుకంటే బీసీ సిటీ ఇది, పాలమూరు అనేది బీసీ సిటీ ఇది. బీసీలో ముదిరాలు అరవై రెండు వేల ఓట్లు మాకు ఉన్నాయి. సాక్రిఫైస్ చేసినాం. ఎందుకు రేవంత్ రెడ్డి గారు చెప్పారు మాకు కాబట్టి ఒక ఓసీకి ఇచ్చి గెలిపించినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు నడవాలి. ఎవడో బ్రోకర్ కాళ్ళు అవి చేసి కాదు, మొత్తం డాటా మాతో ఉంది. రామరాజుతో మాతో టోటల్ డాటా ఉంది, ఏం జరుగుతుంది పాలమూరు అనేది. కాబట్టి జర చూసిన మసులుకోండి. బీసీలని ముఖ్యంగా బల్లె మడ్డి మల్లె లాంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. నేను ఒకరి మీద చెప్తున్నా, ఆ కార్యకర్తలను ధైర్యంగా బయటకు వచ్చినారు. వాళ్ళకు గుర్తింపు ఇవ్వండి, వాళ్ళకు పదవులు ఇవ్వండి. వేరే ఎవరికో చెంచగాళ్ళకి ఇస్తే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మాత్రం మరో యుద్ధం పాలమూరు స్టార్ట్ అవుతుంది.